Hello madam, welcome to Chopra Annex madam.
Hi, thank you, thank you sir. ఏంటి సార్ మొత్తం ఇన్ని ఇలా పెట్టేసుకున్నారా సార్?
आज पूरा अभी मैडम the season में स्टार्ट होने वाला है, बड़ा सीजन, मैरिज सीजन और दसरा, तो टोटली न्यू न्यू स्टॉक आ रहा है।
ఓకే.
वेराइटी रेट भी बहुत डाउन हो जा रहा है। ओनली फॉर 140 में कुंचम मोती के स्पिनर लगा दिया है। Total new new item, latest latest item है और वेराइटी एक से बढ़कर वेराइटी मिलेगा।
ఓకే.
और इसके साथ में 50,000 बैग पे आषाढ़ मासम ऑफर है, आषाढ़ मासम ऑफर।
ఆషాఢం ఆఫర్ పెడుతున్నారా సార్? ఓకే. ఎంత బిల్ చేయాలి సార్?
50,000 above bill. ఇంకోటి విఐపి సఫారీ బ్రాండ్ ఉన్నాయి, బ్రాండెడ్ ఉన్నాయి.
ఓకే. ట్రాలీ ఇస్తున్నారు.
50,000 అబవ్ మాలతో బ్యాగ్ ఫ్రీ.
ఓకే. 50,000 పర్చేస్ చేసిన వాళ్ళకి ఈ సఫారీ బ్యాగ్ ఇస్తున్నారండి.
ఇది
ఒక్కసారి విజిట్ అయితే ఇస్తారా? ఎన్నిసార్లు చేసినా ఇస్తారా?
ఎంత కావాలో ఎంత తీసుకో.
ఓకే.
31 last date,
ఈ మంత్ 31 వరకు ఇస్తున్నారండి, మే 31 వరకు.
last date
మీరు ఎన్నిసార్లు విజిట్ అయ్యి ఎన్నిసార్లు 50,000 బిల్లు చేస్తే అన్నిసార్లు ఇచ్చేస్తారు.
తీసుకో.
ఓకే.
అడ్రస్ గోల్ మస్జిద్, near Osmania hospital, Ajit plaza second గల్లీ.
okay.
ఇది ఫస్ట్ గల్లీ ఉంది, ఫస్ట్ గల్లీ.
ఆహా, ఇది ఫస్ట్ గల్లీ అండి. అటు వెళ్తే సెకండ్ గల్లీ ఇది. ఫస్ట్ గల్లీలో చోప్రా ఎన్ఎక్స్ అని గూగుల్లో సెర్చ్ చేసినా కూడా ఉంటది మనకు.
ఫుల్ రీజనబుల్ ప్రైస్ ఉన్నాయి. ఒక్కోసారి రండి, రేట్ చూడండి, నాకు నమ్మకం ఉన్నాయి, తీసుకో.
మార్కెట్ తో కంపేర్ చేస్తే ఓకే, మీకు నమ్మకం ఉంటేనే తీసుకోండి, మార్కెట్ తో కంపేర్ చేసుకోమని చెప్తున్నారండి.
100% full reasonable price ఉన్నాయి.
ఓకే, అవునండి, నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ కూడా మార్కెట్ తో పోల్చుకుంటే ఇక్కడ చాలా తక్కువ ప్రైస్ లోనే ఇస్తున్నారు, మార్జిన్ తక్కువలోనే బిజినెస్ చేస్తున్నారు.
ఇక్కడ
బుట్టాలలో స్టార్టింగ్ ఎంత నుంచి?
ఫుల్ హెవీ స్టోన్స్. స్టార్టింగ్ అదే మనకడైతే 135 నుంచి స్టార్ట్ అయిపోతాయి. 135 నుంచి చాలా డిజైన్ బట్టి రేట్ ఉంటుంది అంతే అండి.
ఓకే, ఇవైతే రేటు కూడా చాలా తక్కువనే ఉన్నాయండి. హోల్సేల్ వాళ్ళకైతే అర్థమవుతుంది. క్వాంటిటీ కూడా చాలా ఉంది, ఫుల్ క్వాంటిటీ ఉందండి.
క్వాంటిటీ కావాలంటే క్వాంటిటీ కూడా ఉన్నది. ఇక్కడ
ఇది ఇంకో హెవీగా ఉంది బుట్ట, ఫుల్ సీజెడ్ స్టోన్స్ వచ్చాయి, కింద పల్స్ వచ్చాయండి.
ఇక్కడ చూడండి, పీకాక్ లాగా వచ్చింది.
అసలు ఐటమ్ అయితే చాలా బాగుంది. పికాక్ వచ్చేసింది పైన.
కింద అయితే పుష్ లాగా వస్తుంది. ఇక్కడ చూడండి, పుష్ బటన్ ఉంటుంది కింద అయితే.
ఓకే, దీనికి కూడా పుష్ బటన్స్ ఇచ్చాడు. ఓకే, ఇందొక సీజెడ్ మోడల్లో అన్ని సీజెడ్ లోనే చూపిస్తున్నానండి, ఒక్కొక్కటి ఒక్కో ప్యాటర్న్ లో.
ఇక్కడ చూసుకోండి, మ్యాట్ లో ఉంది, మ్యాట్
ఇది మ్యాట్ ఫినిష్ లో ఉందండి, ఫుల్ స్టోన్ వర్క్ వచ్చేసింది.
ఫుల్ స్టోన్ వర్క్ లో ఉంది.
బుట్టాలు అయితే చాలా బాగున్నాయి,
ఇక్కడ చూసుకోండి రేట్ అయితే.
రేటు కూడా చాలా తక్కువ ఉంది. ఇదే బయట అయితే 550, 600 సేల్ చేస్తారండి. ఇక్కడ చాలా తక్కువ, ప్రీమియం క్వాలిటీ.
ఇక్కడ చూసుకోండి, దీంట్లో కావాలంటే కలర్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ చూడండి, మొత్తం 3 కలర్ ఉంటుంది.
ఓకే, 3 కలర్స్, కింద క్రిస్టల్స్ వచ్చాయండి, గ్రీన్, పింక్, ఇవేమో పల్స్ వచ్చాయి. 3 కలర్స్ లో మనకి ఏది కావాలంటే అది తీసుకోవచ్చు. ఇవి చాలా బాగున్నాయండి, రేటు కూడా చాలా తక్కువ, 250 బిలోనే అండి.
రేట్ అయితే చూసుకోండి, రేట్
బుట్ట కూడా చాలా పెద్ద సైజే ఉంది, చిన్నవేం కాదు.
క్వాంటిటీ చూసుకోండి. ఇక్కడే క్వాంటిటీ మీకు ఎన్ని కావాలో అన్ని క్వాంటిటీ ఉన్నాయి మనకి.
క్వాంటిటీ కూడా చాలా ఉంది.
ఇది చూడండి,
సీజెడ్ లో హెవీ అండి. హెవీ అంటే చాలా హెవీ బుట్టలు, పెద్ద సైజ్ లో ఉన్నాయి. మధ్యలో పికాక్ ప్యాటర్న్ వచ్చేసి ఇది బ్లూ స్టోన్స్ వచ్చాయి, కింద పల్స్ వచ్చాయండి.
కలర్స్ చూసుకోండి.
దీంట్లో కలర్స్ ఉన్నాయి, కలర్స్ కూడా అవైలబుల్ అండి. క్వాంటిటీ కూడా చాలా ఉంది. ఇది కూడా రేటు 350 బిలోనే అండి. ఇంత పెద్ద బుట్టాలు కూడా 350 బిలోనే. ఇంకా హెవీ అండి, చాలా పెద్ద డిజైన్, చాలా నీట్ గా వచ్చింది.
ఇక్కడ చూడండి,
ఫినిషింగ్ కూడా ప్రీమియం క్వాలిటీలో ఉంది. కింద మధ్యలో పెద్ద పాలు వచ్చి చుట్టూ చిన్న చిన్న పాల్స్ వచ్చేసాయండి. బుట్టాలు అయితే చాలా పెద్దగా ఉన్నాయి. రేటు కూడా చాలా తక్కువ అండి, 500 బిలో. పెద్ద పెద్ద బుట్టాలు.
క్వాంటిటీ చూసుకోండి.
ఓకే, ఇది ఇంకో ప్యాటర్న్ లో పొడవుగా వచ్చిందండి. వెడల్పుగా పెట్టుకునే వాళ్ళకి ఇది బుట్ట పొడవుగా ఇచ్చారు.
Only for 176 rupees only.
176, 176 లో ఇంత హెవీ పీస్ ఇస్తున్నారండి. క్వాలిటీ కూడా సూపర్ గా ఉంది. 176 లో అసలు ఇంపాసిబుల్ అండి బయట అయితే. ఇవైతే సూపర్ గా ఉన్నాయండి బుట్టాలు. అసలు ఒకదాని మించిన ఒకటి ఉన్నాయండి డిజైన్స్ అయితే చాలా బాగా.
డిజైన్స్ చాలా డిజైన్స్ ఉన్నాయి మేడం.
కలరు 3 కలర్స్ రావడంతో ఇది బుట్ట చాలా బాగా అనిపించింది. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ లో ఉన్నాయండి. రేటు కూడా చాలా తక్కువ, 210 రూపీస్ అంతే, 208 రూపీస్ అండి, 208 రూపీస్. అన్ని బుట్టాలే అసలు. బుట్టాలు ఎన్ని రకాలు ఉన్నాయో అన్ని రకాలండి అసలు. ఒక్కొక్కటి ఒక్కొక్క రేంజ్ లో ఒక్కొక్క క్వాలిటీలో అసలు సూపర్ గా ఉన్నాయండి బుట్టాలు అయితే. ఫినిషింగ్ అయితే చాలా బాగా ఇచ్చారు. పికాక్ వచ్చేసి ప్రీమియం క్వాలిటీలో ఉంది డిజైన్ అయితే.
ప్రీమియం క్వాలిటీ మేడం.
రేటు కూడా చాలా తక్కువ. ఇందాక 208 రూపీస్ అండి ఇది కూడా.
ఇది కూడా 208. క్వాంటిటీ చూసుకోండి, క్వాంటిటీ మీకు ఎన్ని కావాలి అన్ని క్వాంటిటీ ఉన్నాయి.
క్వాంటిటీ ఎంత కావాలంటే అంత ఉందండి.
ఇక్కడ చూడండి,
బుట్టాలు చాలా హెవీగా సూపర్ క్వాలిటీలో ఉన్నాయండి. ఇది ఇంకా బాగున్నాయండి. డిజైన్ అయితే డిఫరెంట్ గా ఇచ్చారు, గోపురం మోడల్లో ఉంది. బుట్టాలు అయితే చాలా బాగున్నాయి. పైన స్క్వేర్ ఇచ్చి కింద పల్స్ ఇచ్చారండి. ఇది కూడా అంతే సేమ్ ప్రైస్.
సేమ్ రేట్.
షాప్ కి విజిట్ అవ్వండి.
ఇక్కడ చూడండి, ఇది కూడా
ఇది పైన హెవీగా వద్దు అనుకుంటారు చాలా మంది, అలాంటి వాళ్ళకి ఇవి సూపర్ గా ఉన్నాయండి. క్వాలిటీ కూడా 169, ఓన్లీ 169 లో చాలా హెవీగా ఉన్నాయండి బుట్టాలు అయితే.
ఓన్లీ ఫర్ 169 రూపీస్.
సూపర్ క్వాంటిటీ కూడా చాలా ఉంది. వావ్, ఇదైతే ఇంకా అద్భుతంగా ఉందండి. కింద మధ్యలో గ్రీన్ వచ్చి చుట్టూ ఇట్లా గోల్డ్ వైట్ స్టోన్స్ రావడం బుట్టాలకైతే చాలా హైలైట్ అయ్యాయండి. చాలా బాగున్నాయి. రేట్ వచ్చేసి
ఓన్లీ 221 రూపీస్ అనుకోండి.
221 రూపీస్ అండి. 250 బిలోనే ఉన్నాయి. ఐటమ్ అయితే చాలా బాగుంది. క్వాంటిటీ కూడా చాలా ఉన్నాయి. ఇది ఇంకో ప్యాటర్న్ అండి. అన్ని బుట్టలు బుట్టలు అనుకోకుండా ఇలా కూడా ఉన్నాయి వీళ్ళ దగ్గర.
వెరైటీగా.
వెరైటీ ఉంది. లక్ష్మీదేవి వచ్చేసి
Only for 165 rupees.
165. Quality అయితే చాలా బాగుందండి. 160 కదా, ఎలా ఉంటుందో క్వాలిటీ అని మాత్రం అనుకోవద్దు. క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇవి ఇంకా బాగున్నాయి. కింద క్రిస్టల్స్ వచ్చాయండి. ఎన్ని కలర్స్?
ఓన్లీ ఫర్ 160 రూపీస్ ఇది అయితే.
160లో 3 కలర్స్ ఉన్నాయండి.
3 కలర్స్ మొత్తం.
డిఫరెంట్ గా ఉన్నాయి. పల్స్ వచ్చాయి, క్రిస్టల్స్ 2 కలర్స్ వచ్చాయి. 160లో ఐటమ్ అయితే బాగుందండి అసలు.
ఇది చూడండి, దీంట్లో కూడా 3 కలర్స్ ఉన్నాయి.
3 కలర్స్ దీంట్లో కూడా. ఓకే, ఇది ఇట్లా రావడం వైట్ సీజెడ్స్ చాలా బాగుంది. బుట్ట అయితే డిజైన్ చాలా బాగా వచ్చిందండి.
రేట్ అయితే రీజనబుల్ రేట్ ఉంది. మార్కెట్ నుంచి 15 to 20% తక్కువనే ఉంటుంది మనకాడైతే.
ఓకే
110% తక్కువనే ఉంది మనకాడైతే.
ఓకే, కంపేర్ చేసుకోండి ఒకసారి మార్కెట్ ప్రైస్ కి ఇక్కడికి చాలా తక్కువ రేట్లో అయితే ఇస్తారండి వీళ్ళు.
క్వాలిటీ అయితే premium quality, proper premium quality ఉంది.
క్వాలిటీ కూడా చాలా బాగా మెయింటైన్ చేస్తారు.
ఇది చూడండి,
కొత్త ప్యాటర్న్ చాలా బాగుంది ఇది కూడా.
మొత్తం ఫ్లవర్ లాగా వచ్చింది, మొత్తం ముత్యాల చుట్టూ ఉంది. ఇక్కడ చూడండి,
డిజైన్ అయితే చాలా బాగుంది. మొత్తం పొటా స్టోన్ చాలా హెవీగా ఉంది బుట్ట కూడా.
రేట్ చూసుకోండి ఇక్కడ.
వావ్, 270 రూపీస్ అంతే. 269 లో ఉందండి ఐటమ్. క్వాంటిటీ అయితే ఎంత కావాలో అంత ఉన్నాయండి. క్వాలిటీ కూడా సూపర్ గా ఉంది అసలు. దాని వెయిట్ గానీ దాని థిక్నెస్ గానీ ఐటమ్ చాలా బాగా అనిపించింది.
ఇది చూడండి, ఇది బుట్ట పూసలు పోటా స్టోన్ లో వచ్చింది.
చెప్పండి.
కింద అయితే మొత్తం ఫుల్ వర్క్ ఉంది బుట్ట పూసల్లో, పైన కూడా వర్క్ వచ్చింది ముత్యాలది. ఫుల్ పోటా స్టోన్ లో ఉంది చూడండి, మల్టీ కలర్ లో వచ్చింది.
హెవీగా ఉంది బుట్ట అయితే, చాలా హెవీ అంటే హెవీ. క్వాలిటీ కూడా అలానే ఉందండి అసలు. స్టోన్స్ అయితే ఎంత బాగా షైన్ అవుతున్నాయో అసలు. ఐటమ్ అయితే సూపర్ అండి అసలు. పేరు పెట్టడానికి లేదు, ఐటమ్ అయితే అంత అద్భుతంగా ఉంది, చాలా బాగుంది. బుట్టాలలో ఇంకో ప్యాటర్న్ అండి ఇది.
ఇది ఫుల్ హెవీ వర్క్ ఉంది. రేట్ అయితే ఇది ఓన్లీ 198 రూపీస్. ఇంత పెద్ద
198 లో ఇంత పెద్ద బుట్టాలు వచ్చాయండి అసలు. బయట అయితే మినిమం 600 పెట్టాలి మనము. మొత్తం సీజర్స్ వచ్చేసి ఐటమ్ కూడా చాలా బాగుంది. ఓకే, మెహందీ పాలిష్ లో చాలా డిఫరెంట్ గా ఉంది. అటు ఇటు పికాక్ వచ్చి మళ్ళీ చిన్న బుట్టాలు ఇచ్చారు, ఒక పెద్ద బుట్ట.
మొత్తం 3 బుట్ట ఉన్నాయి. టాప్స్ వచ్చేసి 3 బుట్ట, 2 కలర్స్ ఉన్నాయి.
3 బుట్ట ఉంది. ఓకే, పికాక్, పికాక్
మోజనెట్ స్టోన్ లో వచ్చింది. Moissanite stone,
ఏమంటారు దీనిలో?
moissanite stone, crystal beads.
Crystals వచ్చాయండి. మెహందీ పాలిష్ లో ఉంది. ఐటమ్ అయితే బాగుంది. ప్రైస్ వచ్చేసి 700 బిలోనే అండి ఇంత పెద్ద హెవీ టాప్స్ కూడా. ఓకే, అన్ని బుట్టాలే కాదు, ఇలాంటి ప్యాటర్న్స్ కూడా ఉంటాయి వీళ్ళ దగ్గర.
చాందబలి లాగా ఉన్నాయి, టాప్స్ లాగా ఉన్నాయి. సింగిల్ స్టోన్ తోటి కూడా వస్తుంది మేడం.
ఓకే, ఒక్కోటి ఒక్కో ప్యాటర్న్ లో ఉన్నాయి డిజైన్స్, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్.
ఇక్కడ చూసుకోండి,
అసలు ఒక్కొక్కటి సూపర్ సూపర్ డిజైన్స్ ఉన్నాయండి.
ఇది అన్ని విత్ బాక్స్ తోటి వస్తుంది, విత్ బాక్స్ తోటి మొత్తం.
Okay, box box.
ఇక్కడ చూడండి, బాక్స్ లాగా ఇట్లా ఉంటది, మొత్తం box కూడా ఇస్తారు.
Okay, box తీసుకోవాలి.
ఇలా బాక్స్ కాదండి, ఇది ఒక్కొక్క item ఒక్కొక్క బాక్స్ లో వస్తది.
ఇది only one box, simple.
ఇలా తీసేసుకోవాలి. ఐటమ్ అయితే చాలా బాగున్నాయండి. ఇవన్నీ పోటా స్టోన్ లో ఉన్నాయి.
చాందబలి టాప్స్ అట్లా ఉన్నాయి, హ్యాంగింగ్ టైప్ మొత్తం ఉన్నాయి.
ఒక్కొక్కటి ఒక్కో ప్యాటర్న్ లో ఉన్నాయి, మొత్తం డిఫరెంట్ గా ఉన్నాయి. డిజైన్స్ అయితే చాలా బాగున్నాయండి. షాప్ ని విజిట్ అవ్వండి.
ఇది ఓన్లీ శాంపుల్ కోసం ఉంది మేడం. నీకు ఇంకా వెరైటీస్ కావాలంటే ఇక్కడ చూడండి. ఇక్కడ మొత్తం ఇక్కడ నుంచి మొత్తం అలాంటి చాలా డిజైన్స్ ఉన్నాయి మేడం.
మొత్తం అవే చాలా ఉన్నాయి. అన్ని చూపించలేం కాబట్టి వీడియోలో కొన్ని చూపించగలుగుతున్నామండి.
ఇది ఓన్లీ శాంపుల్ కోసం చూపించినాం. ఇలాంటి చాలా డిజైన్స్ చాలా రకాలు కూడా ఉన్నాయి మనకాడైతే. 100 డిజైన్, 200 డిజైన్, మొత్తం డిజైన్ ఉన్నాయి. క్వాంటిటీ నీకు ఎన్ని కావాలి అన్ని క్వాంటిటీ దొరుకుతాయి మనకాడైతే.
దొరుకుతుంది. ఈ వీడియో యూస్ఫుల్ అనుకుంటే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. Thank you friends.